Swasakthi notebooks industries దానికి ఒకటి మీరు వెన్నుముకలా ఉన్నారని మేము విన్నాం. దాని గురించి ఏమన్నా మీరు?
Airforce నుంచి వచ్చిన తర్వాత రిలయన్స్లో జాయిన్ అయ్యాను.
రిలయన్స్లో చేశారు.
రిలయన్స్లో ఇంచుమించు ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ చేశా. అనుకోకుండా ఈ amalapuramలో notebookindustry ఒకటి పెట్టడం జరిగింది. amalapuramలో ఎవరైనా exservicemen లోకల్ వ్యక్తి కావాలి అని కలెక్టర్ గారికి రిక్వైర్మెంట్ అయినప్పుడు రిలయన్స్ ఆఫీసర్ని కాంటాక్ట్ చేయడంతో ఆ రిలయన్స్ ఆఫీసర్ నా పేరు రిఫర్ చేశారు. కానీ కలెక్టర్ గారు నన్ను పిలిచారు. పిలిచి ఇంటర్వ్యూ చేశారు. ఇండస్ట్రీ పెట్టాము, అది దాన్ని dwacra మహిళలది మీరు లుక్ ఆఫ్టర్ చేయండి, ఎటువంటి ఇది లేకుండా అంటే నేను చాలా విల్లింగ్లీ, అంటే ఇటువంటి సర్వీస్ దొరకడం చాలా నాకు ఆనందం అనిపించి నా విల్లింగ్లీ ఒక సెవెంటీ ఎయిట్ ఇయర్స్ ఇది కూడా మంచిగా నడిపి నా వంతు కృషితో ఎటువంటి ఇది లేకుండా చేసాము.
ఓకే.
కాకపోతే లాస్ట్ మూమెంట్లో కొన్ని అనివార్య కారణాల వల్ల ఇండస్ట్రీ కొద్దిగా ఈ కరోనా తర్వాత కొన్ని ఇబ్బందులు వచ్చి
ఇది ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి dwacra మహిళలచే నిర్వహించబడిన పరిశ్రమ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు దాన్ని inaguration చేసినట్టున్నారు కదా.
మొట్టమొదటి మహిళా మహిళా పారిశ్రామిక సంస్థ అన్నమాట. అప్పట్లో చాలా బాగుండేది. అప్పట్లో అంత సపోర్ట్ అయ్యి చేసి బాగానే మంచిగా ఉండేది. కానీ అదే చెప్పాను కదా, కొన్ని కొన్ని కారణాలు అది సూట్ అవ్వకపోతే అన్ని కా అన్నీ దానికి ఇది అవ్వాలి కదా.
ఓకే. అవునులేండి, అన్ని పరిస్థితులు అనుకూలించాలి.
ఒక మంచి ఇండస్ట్రీని పరిస్థితులు అన్ని విధాలుగా అనుకూలించాలి. అందులో ఒక నాలుగైదు పరిస్థితులు అనుకూలించకపోతే అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఆ ఇబ్బందిని ప్రయ బయటికి రావాలని చాలా ప్రయత్నించాం కానీ కుదరలేదు.
మీ ప్రయత్నం మీరు చేశారు నిలబెట్టడానికి.
చాలా ప్రయత్నం ఇంచుమించు ఒక సంవత్సరం పాటు దాన్ని ఎలాగైనా నిలబెట్టాలనే ఉద్దేశంతో చాలా పరుగులు తీసాను. ఆయన కుదరలేదు. ఇంకా అల్టిమేట్ ఫైనల్లీ దాన్ని రోజు.